విశాఖపట్నంలో ఉన్న వారందరికీ కూడా తెలుసు, పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే ఆయనకి ఆ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున స్వాగత సన్నాహాలు ఏర్పాటు చేశారు, పెద్ద గజమాలలు ఏర్పాటు చేశారు, అనేక మందిని సమీకరించారు. సమీకరించి ట్రాఫిక్ అంతరాయం కలిగించారు. ఆ కలిగించటం వలన మాత్రమే ఈ ఇరవై మూడు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాలేకపోయారనేది పచ్చి వాస్తవమైనటువంటి అంశం. దీన్ని మసిపూసి మారేడుకాయ చేసి పోలీసు వారు, సరే పోలీసు వారు ఏం చేస్తారు, ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తున్నటువంటి సందర్భం ఇది. పైగా పవన్ కళ్యాణ్ గారు రావడం వల్ల, ట్రాఫిక్ రూల్స్ వలన, ట్రాఫిక్ ఇబ్బంది వల్లనే ఈ విద్యార్థులు సకాలంలో వారు చేరుకోలేకపోయారు అనే మాట చెప్పగలుగుతారా? చెప్పలేరు కదా పోలీసు వారు. ఆ తల్లిదండ్రుల ఆవేదన కానీ, ఆ ఎగ్జామ్కి అటెండ్ కాలేక నిరుత్సాహంతో తిరిగి వచ్చేటప్పుడు చాలామంది మీడియాతో కూడా మాట్లాడారు. మరి ఇవన్నీ ఏంటి? ఇవన్నీ అవాస్తవాలా? వాళ్ళేం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకులు కారు కదా. వాళ్ళందరూ కూడా సామాన్యమైనటువంటి వ్యక్తులు, ఏ పార్టీకి సంబంధం లేని వారు, వారి బాధను వ్యక్తం చేసుకున్నారు. కాబట్టి నేను ఇక్కడ చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మేము సామాన్యులు, అసలు ట్రాఫిక్ అంతరాయం లేకోకుండా అసలు గ్రీన్ సిగ్నల్స్ డైరెక్ట్గా పడే విధంగా, అంటే సిగ్నల్స్ని వేటిని కూడా ఆపకోకుండా ముఖ్యమంత్రిగా నేను వెళ్ళిపోతాను, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళిపోతారని చాలా డప్పాలు కొట్టారు. కానీ ఏంటిది అంటున్నా, దీనివల్ల ఇరవై మూడు మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు విఘాతం కలిగిందే, దీనికి ఎవరు సమాధానం చెప్తారు? పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్తారా, లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్తుందా అనేది ఇక్కడ ప్రశ్న. ఇప్పటికైనా నేను సవినయంగా ఈ కూటమి ప్రభుత్వానికి మనవి చేసేది ఏంటంటే, ఇలాంటి ఆర్భాటాలు లేవని చెప్పుకుంటూ పెద్ద పెద్ద ఆర్భాటాలు చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి గారికి ఒక స్పెషల్ ఫ్లైటు, చంద్రబాబు నాయుడు గారికి ఒక స్పెషల్ ఫ్లైటు, అదేవిధంగా లోకేష్ గారికి ఒక స్పెషల్ ఫ్లైటు, ఇలా స్పెషల్ ఫ్లైట్లో తిరిగేటటువంటి సంస్కృతి తీసుకొచ్చి హై లెవెల్గా బిహేవ్ చేస్తున్నారనే విషయాన్ని ఇప్పటికైనా గమనించాలని, మీరు దయచేసి ఇలాంటి ఆంక్షలు లేనటువంటి విధంగా, అంటే ఇంతకుముందు మీరు చెప్పిన విధంగా చేస్తే మంచిదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఈ సందర్భంగా.